అమ్మమ్మ ప్లీజ్ ఒక్కసారిగా మా అమ్మగారు.
పోరా, అయినా చదువుకునే వయసులో చదువుకోకుండా ఏమిటా ఇదంతాను? ఏదో ఒక అమ్మాయిని ప్రేమించానంటే ఇంత క్లాస్ తీసుకోవాలా?
నీకైనా బుద్ధున్నా? చదువు మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ప్రేమ ప్రేమ అంటూ తిరిగేస్తే రేపు ఆ పరీక్షలో పాస్ అవుతాడే.
నా చదువు సంగతి నేను చూసుకోగలను. నా ప్రేమ గురించి మీరేమనుకుంటున్నారో అది చెప్పండి ముందు. నాకు ఫీలింగ్స్ ఉంటాయి, వాటిని నేను అవాయిడ్ చేయలేను. చూడండి, నేనేమి నిక్కర్లేసుకునే మైనర్ని కాదు, మేజర్ని. నాకు నచ్చినట్లుగానే చేస్తాను, నాకు నచ్చినట్లుగానే వెళ్తున్నాను, అంతే.
ఇంటికి రావా?
నేను రాణిస్తే కదా.
అసలు నేను వస్తేనేగా.
అబ్బబ్బబ్బా, మీ ఇద్దరు మధ్యపడి నేను ఏడవలసి వస్తుంది.
సర్వేశ్వరరావు గారు,
నేనే. మీరెవరు?
నా పేరు సుభద్రయ్య. మీ అబ్బాయి ప్రేమించిన అమ్మాయికి తండ్రినయ్యా.
రండి రండి కూర్చోండి.
ఇంత దూరం వచ్చే పని ఉండేది కాదు కదా.
చెప్పానయ్యా, చెప్పానమ్మా. కానీ కానీ కానీ
నేనేమి చిన్నపిల్లని కాదు, నాకేం కావాలో తెలుసుకునే వయసు వచ్చింది.
ఇది తెలుసుకునే వయసు కదమ్మా, పరుగులు పెట్టే వయసు.
ఉంటే నా ఇష్టానికి ప్రాధాన్యత ఉండదు, నా ప్రేమకి ఒక గుర్తింపు ఉండదు. వెళ్తున్నాను.
అమ్మా అమ్మా, బయటికి వెళ్తే ఇబ్బంది పడతావు తల్లి. తల్లి
నేనున్న చోటికి నువ్వు వచ్చి ఇబ్బంది పెట్టుకుని ఉంటే చాలు నాన్న.
ఆపితే చచ్చిపోతానందయ్యా, చచ్చిపోతానంది.
ఆడపిల్ల తండ్రిగా మీ బాధ ఏమిటి నేను అర్థం చేసుకోగలను. ఏంటి ట్రైన్ కింద దూకటానికి వచ్చారా? మీ ప్రేమ పెళ్ళి నేను దగ్గరుండి ఘనంగా జరిపించేస్తాను.
ఇందులో ఏదో ఒక ఫిట్టింగ్ పెడతాడు.
అవును, కండిషన్స్ ఉంటాయి మరి.
అదిగో చెప్పానా, పెట్టాడు పెట్టాడు పెట్టాడు, ఫిట్టింగ్ పెట్టాడు.
Welcome welcome welcome. రండి రండి రండి. నీ గది అక్కడుంది, ఆ గదిలో మేడ మీద పైన పైన పైన. ఆ అమ్మాయి ఉన్నా మన ఇంటి పని మనిషా, మన పనులు చేయటానికి.
తప్పేముందండి, మీలాంటి పెద్దవారికి కావాల్సినవన్నీ చూడ్డానికి పని మనిషి అక్కర్లేదు, పక్కింటి అమ్మాయి అయినా చాలు కదా.
ఓ మంచి కూతుర్ని కన్నాను అని మీ తండ్రి మురిసిపోతూ ఉంటే ఓ మంచి తండ్రిని మిస్ అవుతున్నావని నువ్వు మర్చిపోతున్నావు తల్లి.
ఏం పర్వాలేదండి, నా ప్రేమని కాదన్నారు ఆయన.
దా
ఆగక్కడ ఆ గదిలో అమ్మాయి మాత్రమే ఉంటుంది, నీ గది మేడ మీద.
అంటే మమ్మల్ని వేరు చేస్తున్నారా?
విడివిడిగా ఉండమంటున్నాను. ఈ ప్రేమ పెళ్లి త్వరగా జరగాలని ఆ భగవంతుని కోరు.
రా వెళ్దాం రా.
అరే చెప్తే అర్థం కదా నీకు? లేదనుకమ్మా.
సౌభాగ్యం ఆగక్కడ. ఏదో ఆ పోపు డబ్బా కోసమేనా? అది అక్కడి నుంచి ఎప్పుడో తీసేశారు.
అసలు నేను ఇంట్లో కొడుకునా పరాయివానా? ఏ హక్కు లేకుండా చేస్తున్నారు నాకు. పగపట్టినట్టుగా ప్రవర్తిస్తున్నారు మీరు.
గట్టిగా అరవకు.
ప్రేమంటే తీయగా ఉంటుంది అనుకున్నాను సత్య, కానీ విషంలా చేదుగా ఉంది.
ప్రేమించిన అమ్మాయి ముందు వాడు చిన్నబోతుంటే వాడి టార్గెట్ మన మీదకి మళ్ళిస్తాడు, మనల్ని శత్రువులాగా చూస్తాడు.
అమ్మ ముద్ద
తినిపిస్తే నువ్వు
వాడిలో ఉన్న చేదుని వెగటుని తీసివేసి స్వచ్ఛమైన నీటిలా, తేట నీటిలా వాటిని మార్చుకోవాలనుకుంటున్నాను. అందుకు నీ సహకారం నాకు బలంగా ఉండాలి తప్పితే దయచేసి నా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయకు.
అలాగే ఉండాలి. ఇందాక తాళి కట్టాను కదా, మీ అత్త మామ నిన్ను మానసికంగా వేధిస్తున్నారని, వీళ్ళ నుండి నీకు థ్రెట్ ఉందని రాసిన రిపోర్టు. నువ్వు ఒక్క సంతకం పెట్టు, దీన్ని ఎక్కడి వాడు అక్కడ ఇస్తాను, ఇక మనకు వీళ్ళ పేడా పోయింది. ఇదంతా మా సొంతమే, మా సొంతమే. అమ్మా, నా కోపం నీ మీద కదమ్మా, నా కోపం ఈయన మీద.
ఏ ప్రపంచంలో అత్యంత విషపూరితమైన జీవులు పాములు తేడు కాదురా, కొడుకులు, నీలాంటి కొడుకులు. తను చచ్చిపోతే ఆ ఉద్యోగం నీకు వస్తుందని చచ్చిపోవాలనుకున్న త్యాగమూర్తిరా నువ్వు. అలాంటి నాన్న ప్రేమకు అర్థం లేకుండా చేశావు కదరా నువ్వు.
కొడుకును నమ్ముకోలేదురా నేను ఎప్పుడు, కొడుకు పట్ల బాధ్యతను నమ్ముకున్నాను. నా సగ జీవితాన్ని మీ అమ్మకి ఏనాడో ఇచ్చేశాను. మిగిలిన సగ జీవితం నీ భవిష్యత్తు కోసమే, నీ భవిష్యత్తు కోసమే తప్పిస్తూ బతుకుతున్నాను.
తల్లి డబ్బులు నాన్న అని పిలవమ్మా. నాన్న నాన్న నాన్న. తన తప్పులు తానే క్షమించుకుంటూ వెళ్ళేవాడు ఎవ్వరి సహాయం లేకుండానే ఎదుగుతాడు.
నాన్న ఎప్పుడూ అవస్థ పడుతూనే ఉంటాడు. అలాంటి నాన్నలు ఉన్న ఏ ఇల్లైనా ఇంద్రప్రస్థం.
ఇది.